ఐదేళ్లలో రాష్ట్రంలో రికార్డు స్థాయిలో కొత్త ఆయకట్టు తీసుకొచ్చేలా ప్రభుత్వం పనిచేస్తోందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్ జలసౌధలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇతర అధికారులతో కలిసి నల్గొండ లోక్సభ పరిధిలోని ప్రాజెక్టులపై సమీక్షించారు. బీఆర్ఎస్ సర్కార్ నీటిపారుదల శాఖను పూర్తిగా అస్తవ్యస్తం చేసిందని విమర్శించారు. తాము అధికారంలోకి రాగానే ఏడు వందల మంది ఏఈలను భర్తీ చేసినట్లు వివరించారు. కృష్ణా జలాల్లో రాష్ట్రానికి ఐదు వందల యాభై టీఎంసీలు ఇవ్వాలని ట్రైబ్యునల్ ముందు వాదిస్తున్నామని, ఆరు నెలల్లో తెలంగాణకు అనుకూలంగా నిర్ణయం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రెండు వైపులా సొరంగం పనులు చేస్తూ ఇరవై నాలుగు నెలల్లో ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు పూర్తి చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. కేసీఆర్ పదేళ్ల హయాంలో నల్గొండకు నరకం చూపించారని, సాగర్ ప్రాజెక్టు కట్టి ఆంధ్ర పాలకులే కొత్త మేలు చేశారని వెల్లడించారు. మరోవైపు ఫిర్యాదుల ఆధారంగా మిర్యాలగూడ నీటిపారుదల ఈఈ లక్ష్మణ్పై సస్పెన్షన్ వేటు వేసినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
గతంలో వాళ్ళు one point eight one lakh crores ఖర్చు పెట్టి, ఉదాహరణకి పాలమూరు రంగారెడ్డిలో ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక ఎకరం ఆయకట్టు కూడా రాలే. సీతారాం సాగర్ ప్రాజెక్టులో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక ఎకరం ఆయకట్టు కూడా రాలే. కాళేశ్వరంలో లక్ష కోట్లు ఖర్చు పెట్టి నామాత్రం ఆయకట్టు వచ్చి మరి ఆ ఆ బ్యారేజీలు కూడా కూలిపోయినాయి. మరి వాళ్ళు గతంలో వాళ్ళ హయాం కంటే ముందే మొదలుపెట్టిన దేవాదుల పూర్తి చేయలేదు, కల్వకుర్తి పూర్తి చేయలేదు, నెట్టెంపాడు పూర్తి చేయలేదు, భీమా పూర్తి చేయలేదు, కోయిల్ సాగర్ పూర్తి చేయలేదు, ఎస్ఎల్బిసి పూర్తి చేయలేదు, డిండి పూర్తి చేయలేదు. మరి గతంలో చాలా కాలం నుంచి ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేయకపోగా వాళ్ళు మొదలు పెట్టినవి కూడా నామాత్రం ఆయకట్టే వచ్చింది. ఈ అస్తవ్యస్త పరిస్థితి నుంచి ఇరిగేషన్ శాఖని కొంత గాడిలో పెట్టాలనే ఉద్దేశంతో కొంత ప్రయారిటైజ్ చేయడం జరుగుతుంది.
పది సంవత్సరాలలో కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం కట్టినట్టే కట్టాం, కళ్ళ ముందల్లే కట్టాం, కళ్ళ ముందల్లే కూలిపోయింది. అది లేకుంటేనే ఈసారి కోటి యాభై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించే విధంగా ఇరిగేషన్ ని డిజైన్ చేసుకున్నాం. ఇప్పుడు నేను చెప్పిన బ్రాహ్మణ ప్రాజెక్టు మూడు వందల కోట్లు పెట్టి మీరు చూడండి, బై మే ఎండింగ్ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గైడెన్స్ లో లక్ష ఎకరాలకు వాళ్ళు కోటి యాభై లక్షలు లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడితే తొంభై ఆరు వేలు కూడా ఇవ్వలే నెట్టు కొత్త ఆయకట్టు. ఈ కొత్త ఆయకట్టు మూడు వందల కోట్లతోనే ఇస్తున్నాం మేము. అట్లా ఎస్ఎల్బిసి టన్నులు రెండు వేల కోట్లు మొత్తం ఖర్చు పెడితే పర్మనెంట్ సొల్యూషన్ నాలుగు లక్షల ఎకరాలకు. అట్లా మహబూబ్నగర్ ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేస్తున్నందుకు మరొకసారి మంత్రి గారికి ధన్యవాదాలు.